హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేనైతే ఈరోజైతే వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్గశిర లక్ష్మివారం కదండి. లక్ష్మివారం రోజు నా పూజ అలాగే డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 5కే లేసానండి. 5కి లేచి ఈరోజైతే పూజ చేసుకుందామనేసి, నాకు లక్ష్మివారం కూడాను కదా, గురువారం పూజ చేసుకుందామని ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత అయితే ఇలా ముందు వంటగదిలో అయితే ఇలా ధూపం అయితే వెలిగించుకుంటానండి. నైట్ అయితే మినప్పప్పు అయితే నానబెట్టుకున్నానండి. అంటే టిఫిన్కి అయితే పప్పు పిండి లేదనేసి ఇలా మినపప్పు నైటే నానబెట్టేసుకున్నాను. నేనైతే గుళ్ళు అయితే నానబెట్టుకోను, ఇలా పొట్టు మినపప్పు నానబెట్టుకుంటాను. అందుకనేసి కొంత త్వరగా అయితే లెగిసిపోయాను అనమాట 5కి. ఎందుకంటే మినపప్పు నానబెట్టుకుంటే పని అనేది ఎక్కువ ఉంటుంది కదా. అది కూడా నిన్నైతే టిఫిన్ నిన్న కూడా లేదనేసి ఈ రోజైతే త్వరగా మార్నింగే వేసేసుకుందాం అనేసి. అంటే ఎప్పుడు ఎక్కువగా అయితే ఈవినింగే రుబ్బుకుంటానండి, మార్నింగ్ అయితే రుబ్బను. టిఫిన్కి ఇంక పిండి లేదు, బయట టిఫిన్ అయితే తక్కువగా తింటాం, ఎప్పుడో కానీ తెచ్చుకోమన్నమాట. అందుకని ఇలా పప్పు అయితే గ్రైండర్లో వేసేసాను. బయట గుమ్మాలు అవి క్లీన్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయితే ఇలా మినపప్పు గ్రైండ్ చేసేసుకుని కూరకైతే రెడీ చేస్తున్నానండి. ఇక్కడ కాలీఫ్లవర్ కర్రీ వండుదామనేసి ఉల్లిపాయలు, టమాటా అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కాలీఫ్లవరు టమాటా వండుదామని. అలా పిల్లల కోసం పాలు కూడా కాసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కాలీఫ్లవర్ అయితే కొంచెం వేడి నీళ్ళలో వేయడం కానీ లేదంటే కొంచెం ఒక పొంగు రానివ్వాలండి. ఎందుకంటే కాలీఫ్లవర్లో చిన్న చిన్నవి ఉంటాయి కదా, అందుకనేసి. అందుకని నాకు కాలీఫ్లవర్ కర్రీ అంటే కొంచెం భయం అన్నమాట. అందుకు స్టవ్ మీద పెట్టాను ఒక పొంగు వచ్చే వరకు. ఈలోపు పిండి నలిగేలోపు ఇలా నూకైతే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఫస్ట్ అయితే పిండే రుబ్బుకున్నానండి. పిండి రుబ్బిన తర్వాతే కర్రీ అనేది రెడీ చేసుకున్నాను అనమాట. ఈలోపు మా పిల్లలు లెగిసారు, వాళ్ళకి పాలు అవి ఇచ్చి ఈలోపు పిండి రుబ్బిన తర్వాత నెక్స్ట్ అయితే కర్రీ అయితే కుక్కర్లోనే వేసేసుకుంటాను కాలీఫ్లవర్ కర్రీ అయితే. ఇక్కడైతే ఇడ్లీ నూకైతే పిండేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. పిండి నలిగిపోయిన వెంటనే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇక్కడ నాకు పిండి కూడా నలిగిపోయిందండి. కనమా పప్పు అయితే ఇంక పక్కన ఉంచేసాను. సాయంత్రం పిల్లలకి గారెలు వేద్దామని, నేను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత గ్రైండర్లో వేద్దామని అదైతే పక్కన పెట్టేశాను. ఇలా ఇడ్లీ పిండి అయితే నూక కలిపేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే కూర అయితే రెడీ చేయాలి. ఈ పిండి అయితే ఒక పావు గంట కానీ అరగంట కానీ నానాలి కదా, అందుకనేసి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా నూక కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తానండి. అయితే ఇంకా అదైతే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే పిల్లలు లెగిస్తే ఇంకా హడావుడి అయిపోతుంది. ఇలా రైస్ కుక్కర్లో కూడా అన్నం పెట్టేసుకున్నాను. ఆ రైస్ కుక్కర్ కూడా అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే కర్రీ వండేసిన తర్వాత నెక్స్ట్ లాస్ట్లో ఇడ్లీ వేసుకున్నాను. ఈలోగా బాగా నాని బాగుంటుంది కదా, అందుకనేసి ఇడ్లీ వేసేసి ఇంక పిల్లలకైతే టిఫిన్ అది పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశానండి. స్కూల్కి పంపించిన తర్వాత అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిన వెంటనే వచ్చేది దేవుడికి అయితే ఇక్కడ ఈరోజు ప్రసాదం చేసుకుందాం అనేసి ఉప్మా నూకతో చేస్తారు కదా కేసరి ప్రసాదం అయితే చేస్తున్నానండి ఇక్కడ.
పూజ అయితే పిల్లలిద్దరు వెళ్ళిపోయిన తర్వాత అయితే చేసుకుంటాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేసి వాళ్ళని పంపించేసిన తర్వాత అయితే దేవుడి దగ్గర అన్నీ సర్దుకుంటానన్నమాట. వాళ్ళు ఉండగా చేయాలంటే ఇంకా త్వరగా లెగాలన్నమాట. అందుకే వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత అయితే తాయితీగా చేసుకుంటాను, హడావిడి లేకుండా ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటాను. ఇక్కడైతే కేసరి ప్రసాదం అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇలా దేవుడికి అయితే ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దేవుడి దగ్గర అన్నీ సర్దుకోవాలన్నమాట. దేవుడి సామాన్లన్నీ నైటే క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. ఇలా క్లీన్ చేసేసుకుని అయితే ఒక ఇత్తడి పళ్ళెంలో వేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా అయితే ప్రసాదం రెడీ చేసిన తర్వాత వీటన్నిటికీ కూర్చుని అయితే బొట్లు అయితే పెట్టుకుంటాను అనమాట. మాకు దేవుడి మందిరం పైన ఉంటుంది కాబట్టి ముందు కింద కూర్చుని ఇలా బొట్లు అవి పెట్టేసుకున్న తర్వాత అన్నీ సర్దుకుంటాను. ఇక్కడైతే దీపారాజన కుందులకి ఇవి ఒత్తులు లోపలికి వేయాలి కదండి, అవి 4 ఒత్తులు అయితే వేసుకుంటున్నాను అనమాట. 2 ఒత్తులు వేస్తే ఆగదండి, దీపం అయితే నిలబడదన్నమాట. 4 ఒత్తులు వేసుకుంటే బాగా నిలబడుతుంది. అందుకనేసి ఇక్కడైతే ఒత్తులు వేస్తున్నాను. ఇలా కూర్చుని అయితే అన్నీ సర్దేసుకుంటాను అనమాట. సర్దుకున్న తర్వాత అయితే దేవుడి మందిరంలో అన్నీ పెట్టుకుని పూజ చేసుకుంటాను. అలాగే ఈ రోజైతే చెంబు పెట్టుకుంటాం కదండి గుమ్మం దగ్గర, అలాగే గుమ్మం దగ్గర కుబేర ముగ్గు అవి వేసుకుంటాం కదా, లక్షవారం అయితే వేస్తాను అనమాట. అంటే ముందు రోజు ఇవన్నీ తీసేసి లక్షవారం ఫ్రెష్గా అయితే మళ్ళీ వేసుకుంటాను. శుక్రవారం ఉంచేస్తానండి, శుక్రవారం అయితే మార్చను, మళ్ళీ శనివారం వేసుకుంటాను అనమాట. ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. బొట్లు పెట్టుకుని ఇంకా దేవుడి దగ్గర పూజ చేసుకోవడమే లేటు. అంటే పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే ఇలా తాయితీగా కూర్చుని చేసుకోవచ్చు. అదే వాళ్ళు ఉండగా అయితే హడావుడి హడావుడి అయిపోతుందండి, ఇలా చేసుకోవడానికి ఉండదు. అటు పరిగెట్టడం ఇటు పరిగెట్టడం అన్నట్టు ఉంటుంది కదా. స్పెషల్ పూజలు అప్పుడైతే వాళ్ళు లేకుండానే లెగిసి పూజ చేసేసుకుంటానండి. మామూలుగా అయితే వారాల రోజుల్లో అయితే ఇలా వాళ్ళు వెళ్ళిన తర్వాతే పూజ చేసుకుంటాను. ఇలా అయితే అన్ని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మార్గశిర మాసంలో లక్షవారాలు చేస్తే చాలా మంచిది అంటున్నారు కదండి, అందుకనే కొంత ఈరోజు ప్రసాదం అది చేశాను. నేను ఎప్పుడూ అయితే చేయలేదులేండి, మామూలుగా గురువారం బాబాకైతే చేసుకుంటాను కదా, వారం వారం గురువారం అయితే చేసుకుంటాను. అది మంచి రోజు అంటున్నారు కదా ఈ రోజు అనేసి ప్రసాదం కూడా చేశాను అనమాట. అంటే లక్షవారాలు ప్రత్యేకించి మార్గశిర మాసంలో అనేది నేను ఎప్పుడూ చేయలేదు. ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా మంచిది లక్షవారం అమ్మవారికి చేసుకుంటే అనేసి. ఎలాగ లక్షవారం పూజ అయితే చేసుకుంటాం కదండి బాబాకైతే అనేసి ఈరోజు అయితే అమ్మవారికి కూడా పూజ చేసుకుందామని ప్రసాదం అది చేశాను. మామూలుగా బాబా అష్టోత్తరం చదువుకుని అమ్మవారి అష్టోత్తరం కూడా చేసుకున్నాను అనమాట. ఇలా దేవుడి దగ్గరికి అయితే అన్నీ సర్దేసుకుని దేవుడికి అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాతే మీకైతే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అమ్మవారికి అలాగే బాబాకి కూడా ఇలా దీపాలు అయితే వెలిగించేసుకుని ప్రసాదం అది పెట్టేసుకుని పువ్వులు అన్నీ సర్దేసుకుని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇక్కడ కొద్దిగా పూజ చేసిన తర్వాత అయితే చిన్న క్లిప్ తీసాను. తర్వాత మళ్ళీ కొబ్బరికాయ అది కొట్టుకుని మళ్ళీ హారతి అయితే ఇచ్చేసాను అన్నమాట. మామూలుగా ఈరోజు బాబా అష్టోత్తరం గురువారం గురువారం అయితే నేను చదువుకుంటాను. అలాగే అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరం కూడా ఈరోజు చేసుకున్నాను అనమాట.
మార్గశిర లక్షవారాలు లక్ష్మీ అమ్మవారికి చాలా స్పెషల్ అంటున్నారు కాబట్టి ఈరోజు నేను ఒక కొబ్బరికాయ అది కొట్టుకుని ప్రసాదం అది చేసుకుని చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. పెద్ద స్పెషల్గా హడావిడిగా కాదు, మామూలుగా రెగ్యులర్గా వారాలు ఎలా చేసుకుంటానో అలాగే చేసుకున్నాను. దేవుడి మందిరంలో కూడా పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే వెలిగించుకుంటానండి. వారం రోజుల్లో అంటే గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో అయితే తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే వెలిగించుకుంటాను. ఈ రోజు కూడా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే ఇలా వెలిగించుకున్నాను అనమాట. అంటే తులసమ్మ దగ్గర వెలిగించుకుని అలాగే శివయ్య గౌరమ్మకు కూడా బొట్లు అవి పెట్టుకుని పూజ చేసుకుని సూర్య నమస్కారం అయితే చేసుకున్నాను. ఇదేనండి ఈరోజు మార్గశిర లక్షవారం రోజు నా పూజ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.